హలో ఎవ్రీవన్, ఇవాళ అయితే మా కాలేజ్లో సంక్రాంతి సంబరాలు అయితే జరిగాయన్నమాట. చాలా బాగా చేశారు. ఇదే ఫస్ట్ టైం మా కాలేజ్లో ఇలా చేయడము. నార్మల్గా ముగ్గుల పోటీలు ఇవి జరుగుతుంటాయి, కానీ మనకి సంక్రాంతి సంబరాలు ఇక్కడ సంక్రాంతి థీమ్ అంతా కనిపించేసింది. భోగి అంతా ఇక్కడంతా కూడా భలే చేశారు అసలు. డెకరేషన్ కానీ, పాట్ పొంగల్ కుండ పెట్టడం కానీ అంతా అసలు ఒక్కొక్క ట్రెడిషనల్ డ్రెస్సులు మామూలుగా లేరు. వీళ్ళు కోలాటం ఇలా డ్యాన్స్ వేస్తుంటే చూడ చక్కగా ఉంది. ముందుగా అయితే నేను ఒక మీకు త్రీ థింగ్స్ గురించి చెప్దాం అనుకుంటున్నాను. అసలు సంక్రాంతి అంటే ఏంటి, భోగి అంటే ఏంటి, కనుమ అంటే ఏంటి. సంక్రాంతి అంటే సంక్రాంతి సూర్యుడు అనేవాడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. సో దీన్ని మకర సంక్రాంతి అని కూడా పిలుస్తాము. వివిధ ప్రదేశాల్లో వివిధ విధాలుగా పిలుస్తారనమాట. అండ్ మనకి యుఎస్, అమెరికా ఇలాలో ఉన్న వాళ్ళు కూడా ఈ పండుగని బాగా ఆచరించి మరీ సంప్రదాయంగా చేసుకుంటారు. హిందూ సంప్రదాయంలో మొ పెద్ద పండగ ఏదంటే మన సంక్రాంతి అని చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్ భోగి. భోగి అంటే ఏం లేదు, సూర్యుడు దక్షిణాయనం నుంచి దూరంగా, భూమి నుండి దూరంగా వెళ్ళిపోయినప్పుడు దక్షిణాయ కాలంలో ఆ ఉష్ణోగ్రత అనేది తగ్గిపోయి చలి ఇలా ఎక్కువగా ఉంటాయన్నమాట. ఆ టైంలో మనం ఇలా భోగి మంటలు అనేది వేసుకుంటాము. ఈ ఉత్తరాయణ కాలంలోకి ఎంటర్ అయ్యేటప్పుడు అప్పుడు మన బాధలన్నీ కోల్పోవాలి ఇలా కోరుకొని మనం ఎంటర్ అవుతాము. సో ఈ భోగి మంట అనేది అందుకు చిహ్నంగా వేస్తారనమాట. ఇలాగా కొన్ని కొన్ని పాత వస్తువులు పిడకలతో వేస్తారనమాట. ఒక్కొక్క ప్రదేశాల్లో అయితే ఒక్కొక్కలాగా వేస్తారు. మా నెల్లూరు సైడు అలా అయితే తాటాకులతో అయితే వేస్తారనమాట భోగి మంట. ఇందులో తేగలు ఇవి కూడా కాల్చుకుంటారు. అలాగే ఇందు మీద హాట్ వాటర్ కూడా పెట్టుకొని కాచుకొని స్నానాలు చేయడం అలా కూడా చేస్తారనమాట. అండ్ నేను మీకు చెప్పాల్సిన నెక్స్ట్ చెప్పాల్సిన విషయం వచ్చేసి కనుమ. కనుమ అంటే స్పెసిఫికల్లీ అది బర్రెలు, పశువులకు సంబంధించిన పండగ అనమాట. ఇలా ఎందుకు చెప్తున్నానంటే మన రైతుకి పంట చేతికి రావడానికి మెయిన్గా కొన్ని పశువులు అనేవి హెల్ప్ఫుల్ అవుతాయి. బర్డ్స్ కూడా రైతుకి ఫ్రెండ్సే అనమాట. సో పంట చేతికి రాగానే వీటిని అంతా నీట్గా పూజ చేసుకునే రోజు అనమాట ఇది. పంట చేతికి రాగానే ఆ ధాన్యాన్ని, చిరుధాన్యాలని అలా కడతారనమాట ద్వారాల దగ్గర. అప్పుడు వచ్చి పిచ్చుకలు ఇవి పక్షులు తిని వెళ్తూ ఉంటాయన్నమాట. అండ్ చెప్పాను కదా మా కాలేజ్లో సంక్రాంతి సంబరాలని, అందులో భాగంగా అయితే ఇక్కడ ముగ్గుల పోటీలు కూడా జరిగాయి. నేను మీకు చెప్దాం అనుకున్నది అయితే చెప్పాను. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నాకు తెలిసిందైతే నేను చెప్పాను సంక్రాంతి, భోగి, కనుమ గురించి. మీకు కంటెంట్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నేనైతే నేను కూడా ముగ్గేశాను ఈ ముగ్గుల పోటీల్లో, కానీ నాకు ప్రైజ్ రాలేదు. ప్రతిసారి ప్రైజ్ రావాలని రూల్ ఏం లేదు కదా. నాకైతే ఇప్పుడు దాకా నేను ఫస్ట్ టైం అనమాట ముగ్గుల పోటీల్లో పార్టిసిపేట్ చేయడం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Please subscribe my channel.